నమస్తే, welcome to T V fourteen news. ముందుగా హెడ్లైన్స్. ఉప్పాల హారికపై దాడి నిరసన తెలిపిన వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం దాడి చేసిన వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ను కలిసిన కరడు రైతులు. తాలిబన్లకు వైసీపీ నేతలకు తేడా లేకుండా పోయింది. శాసనమండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ ఆగ్రహం. షామీర్పేట జినం వ్యాలీలోని ఐచర్ బయోలాజిక్స్ సంస్థ నూతన ఫెసిలిటీ శంకుస్థాపన. పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. బీసీల రిజర్వేషన్ల అమలుపై బండి సంజయ్ కుమార్ సంచలన వ్యాఖ్యలు. ముస్లింలను బీసీ రిజర్వేషన్ల జాబితా నుంచి తొలగించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తాన్న కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్. పనిలేని పేర్ని నాని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లను విమర్శిస్తున్నాడు. జనసేన నేత గాదె వెంకటేశ్వరరావు ఆగ్రహం. గంగవరం మండలం రామవరం వద్ద సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం పాల్గొన్న మంత్రి కొండపల్లి శ్రీనివాస్. కంటోన్మెంట్ బోర్డు మీటింగ్లో పాల్గొన్న మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్. మూడు వందల మూడు కోట్లతో కంటోన్మెంట్లో ఎక్కడ నీరు నిల్వకుండా సీవరేజ్ నాలాల పనికి ఏర్పాట్లు. తప్పుల తడకగా కులగణన లెక్కలు. కాంగ్రెస్పై ఫైర్ అయిన ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్. కృష్ణా జిల్లా జడ్పీ చైర్పర్సన్ ఉప్పాల హారికపై దాడి పట్ల వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం, బీసీ విభాగం నిరసన చేపట్టారు. వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం మహిళలు ఉప్పాల హారికపై దాడి చేసిన వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పెట్టి ఆ రకంగా బూతులు మాట్లాడడం అనేది నిజంగా ఎంత దురదృష్టకరమని తెలియజేస్తున్నాను. అదే కాదు, ఈరోజు చూసుకుంటే తిరిగి వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఏదైతే ఆ ఆ మహిళ మీద మా చైర్మన్ మీద దాడి చేసిందే కాక మళ్ళీ వారి హస్బెండ్ గారైన రాము మీద కేసులు పెట్టడం, అసలు ఈ సమాజం ఎక్కడికి పోతుంది? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం గమనిస్తున్నారా? ఈ రాష్ట్రంలో ఏం జరుగుతోందని కనీసం గమనిస్తున్నారా అని నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను. ముఖ్యమంత్రి గారు గత ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తూనే ఉన్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఏం చెప్తున్నారు? మహిళల మీద ఎవరైనా చెయ్యేస్తే అదే చివరి రోజు అని చెప్పారు. అదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు? మహిళలకు ఏదన్నా అన్యాయం జరిగితే బుల్లెట్ కన్నా స్పీడ్గా మేము స్పందిస్తామని చెప్పారు. అదే హోంమంత్రి గారు ఏం చెప్పారు, ఎవరికైతే మహిళ మీద దాడి జరిగితే మా కార్యకర్తలని కూడా చూడకుండా వాళ్ళ మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటామన్నారు. అలాగే బీసీ మంత్రి గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒక బీసీ మహిళకు అన్యాయం జరుగుతుంటే ఎందుకు వీళ్ళు సైలెంట్గా ఉన్నారు, ఎందుకు నిందితుల మీద యాక్షన్స్ తీసుకోలేదు అంటే వాళ్ళు మీ కార్యకర్త వాళ్ళు మీ కార్యకర్తలనా, ఎందుకు మీరు యాక్షన్స్ తీసుకోలేదు? చట్టం అందరికీ ఒకటే. ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటుందో ఆ ప్రభుత్వంలో నివసించే ప్రజలకు రక్షణ కల్పించే బాధ్యత ప్రభుత్వంది. దయచేసి మేము ఇక్కడ ఒకటే మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం, that demand కూడా చేస్తున్నాం. ఇప్పుడు ఇంతవరకు ఎన్ని దాడులు జరిగాయని ఎంత ఇంత చేస్తున్నా కూడా చివరికి ఈ హారిక గారి మీద కూడా ఇంత దారుణంగా దాడులు చేయడం అనేది నిజంగా సిగ్గుచేటుగా అనిపిస్తుంది. ఖచ్చితమే తక్షణమే హోంమంత్రి గారు కావచ్చు, సీఎం గారు కావచ్చు, డిప్యూటీ సీఎం గారు కావచ్చు, ఖచ్చితంగా ఏదైతే నిందితులు ఉన్నారో వాళ్ళ మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని తెలియజేస్తున్నాము.
ఈరోజు విజయవాడ నగరంలో ఉన్న తుమ్మలపల్లి కళాక్షేత్రం దగ్గర జ్యోతిరావు పూలే విగ్రహానికి ఈరోజు ఏదైతే బీసీ మహిళ మీద జరిగిన దాడికి నిరసనగా మా ఎమ్మెల్సీలు కళ్యాణి గారు, కల్పలత గారు, మా డిప్యూటీ మేయర్లు శైలజ గారు, దుర్గా గారు, అలాగే మా కార్పొరేటర్లు, అలాగే మా మహిళా విభాగము, మా మహిళా జిల్లా అధ్యక్షులు, అలాగే రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి అందరూ మహిళా మళ్ళందరూ రావటం జరిగింది. ఏంటి ఈ పరిస్థితి? ఏంటి అసలు రా ఆంధ్రప్రదేశ్లోన ఏ రకంగా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, ఏ రకంగా మహిళలకి భద్రత లేకుండా పోతుంది అన్నది ఈరోజు మనం చూస్తున్నాము. ఈరోజు మనకి మూడు రోజులు అయినా కానీ కేసు ఎక్కడా తీసుకుపో తీసుకోకపోవటము, అలాగే ఉప్పల హారిక గారికి ఏ రకంగా వాళ్ళు దాడి చేశారన్నది ప్రతి ఒక్కరు చూశారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సాక్షి టీవీ ఆపేశారు. ప్రజలకి ఎలాంటి విషయాలు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున తెలియకుండా రాష్ట్ర వ్యాప్తంగా సాక్షి టీవీని రాకుండా చేస్తున్నారు. కానీ వాళ్ళు ఏదైతే వాళ్ళకి డబ్బా కొడతారో, ఏదైతే వాళ్ళకి భజన చేస్తారో ఆ ఛానల్ మాత్రం కనిపిస్తూనే ఉంటున్నాయి. ఈరోజు మా మహిళా మనుల మీద జరుగుతున్న వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళా మనుల మీద జరుగుతున్నాయి, నాయకుల మీద జరుగుతున్నాయి. సోషల్ మీడియాలోన చిన్న చిన్నది ఏదైనా ఇష్యూ పెట్టినా కానీ ఆ మహిళలను కూడా రాత్రి పగలు లేకుండా వాళ్ళు కూడా తీసుకెళ్లి వాళ్ళు విచారణ పేరుతోటి తీసుకెళ్లి వాళ్ళు ఎంత దారుణంగా ఈరోజు హింసిస్తున్నారో మనం చూస్తున్నాం. కానీ ఒక జెడ్పీ చైర్పర్సన్ మీద ఈరోజు దాడి జరిగితే మాత్రం స్పందించే వాళ్ళు ఈ రాష్ట్రంలోన ఎవ్వరూ లేరు. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టరు, డిప్యూటీ సీఎం అందరూ పడుకున్నారు. ఈరోజు వాళ్ళు తెలుగుదేశం నాయకులకి, తెలుగుదేశం కార్యకర్తలకి, తెలుగుదేశం మహిళా నాయకులకు మాత్రమే వాళ్ళ సీఎంలు, డిప్యూటీ సీఎంలు కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరికీ వాళ్ళు కాదు.
ఈరోజు ఒక జెడ్పీ చైర్పర్సన్గా ఉన్న వ్యక్తి తన పార్టీ మీటింగ్కి తను వెళ్తుంటే ఈ రకంగా తనని అటకాయించడం కానీ, తను భయభ్రాంతులు గురి చేయడం కానీ, ఈరోజు జ్యోతిరావు పూలే గారు మనం ఆదర్శంగా తీసుకున్నాం. దేనికి ఆదర్శంగా తీసుకున్నాం? ఆయన ఆయన భార్యని సావిత్రిరావు పూలే గారిని విద్యావంతులను చేసి మిగతా మహిళలందరికీ విద్యని నేర్పించాలి అన్న ఒక మంచి ఉద్దేశంతో ఆయన ఆయన భార్యని విద్యావంతురాలను చేసి బయటికి తీసుకొచ్చి మిగతా మహిళలకి విద్య నేర్పించిన వ్యక్తి జ్యోతిరావు పూలే గారు.
వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ను కలిశారు కరేడు రైతులు. తాలిబన్లకు వైసీపీ నేతలకు తేడా లేకుండా పోయిందని శాసనమండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ ఆగ్రహం వ్యక్తం చేశారు. భారీ మెజార్టీతో అత్యధిక సీట్లను సాధించి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధికి బాటలు వేస్తూ చంద్రబాబు పాలన సాగుతుందని అన్నారు. లా అండ్ ఆర్డర్ను క్రమబద్ధీకరించి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలను కల్పిస్తూ పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తూ భారీ పెట్టుబడులను రాష్ట్రానికి చంద్రబాబు తీసుకొస్తుంటే వైసీపీ నేతలు ఓర్వకున్నారని, ఇక భూస్థాపితమైన వైఎస్ఆర్ పార్టీని బతికించుకోవాలని వ్యర్థ ప్రయత్నము వైసీపీ నాయకులు చేస్తున్నారంటూ శాసనమండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ విమర్శించారు.
నూట అరవై నాలుగు సీట్లతో కూటమి ప్రభుత్వం థంపింగ్ మెజారిటీతో గెలిచింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. విజన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్లో భాగంగా రా అమరావతి సంపద సృష్టించే రాజధానిగా పరుగులు తీస్తా ఉంది. పోలవరం రాష్ట్రాన్ని మొత్తం మొత్తాన్ని ఉద్ధరించడమే కాకుండా ఉత్తరాంధ్రకి మరి ఇండస్ట్రియల్గా డెవలప్ అయ్యే విధంగా ఉరకలేస్తా ఉంది. ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన దిశగా నారా లోకేష్ గారు ఈ రాష్ట్రాన్ని ఇండస్ట్రియల్గా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. దాదాపు పది లక్షల కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు వచ్చాయి. సంక్షేమ కార్యక్రమాలు బ్రహ్మాండంగా ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి అందుతా ఉన్నాయి. గంజాయిని రూపుమాపారు. లా అండ్ ఆర్డర్ బ్రహ్మాండంగా ఉంది. ఎక్కడా కూడా ఇబ్బంది లేదు. ఇలాంటి పరిస్థితిలో వైసీపీ భూస్థాపితం అయిపోయింది. భూస్థాపితం అయిపోయిన ఈ వైసీపీ పార్టీని మళ్ళీ పైకి తీసుకురావాలి అనే ఉద్దేశంతో పేర్నేని నాని గంజాయి నీళ్లు పోసి వైసీపీ ప్రభుత్వ వైసీపీ పార్టీని మళ్ళీ ఏదో రకంగా బతికించాలి అని ఒక పన్నాగం పన్నాడు. ఆ పన్నాగంలో భాగంగా మరి కృష్ణా జిల్లాని ఎంచుకున్నాడు. పామరు తిరిగాడు, పెడన తిరిగాడు, గుడివాడ తిరిగాడు, అన్ని చోట్ల రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. చీకటి అంటాడు, చీకట్లో చీకట్లో అన్నీ చేసేయాలంటాడు, తెల్లారి ఎవరికీ తెలియకుండా వెళ్ళి పరామర్శించాలంటాడు. ఇష్టం వచ్చినట్టుగా వైసీపీ కార్యకర్తల్ని రెచ్చగొట్టే విధంగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు.
శామీర్పేట జీవన్ వ్యాలీలోని ఐజర్ బయోలాజిక్స్ సంస్థ నూతన ఫెసిలిటీ శంకుస్థాపన కార్యక్రమంలో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పాల్గొన్నారు.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so
చంద్రమా మనసో జాతః చక్షుః సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్ వాయురజాయత నాభ్యా ఆసీదంతరిక్షం శీర్ష్ణోద్యౌస్తమవర్తత పద్భ్యాం భూమిర్శ్రోత్రాదౌ తథా లోకాగం అకల్పయన్ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమస సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని.
సంయదాస్తే ధాతా పురస్తాద్యముదా జహార శక్రః ప్రవిద్వాన్ ప్రతిషశ్చతస్రः తమేవం విద్వానమృతయः భవతి నాణ్యః పంథాయనాయ విద్యతే.
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషః తస్మై దేవాధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. ధ్రువాద్యౌర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాః పర్వతా ఇమే ధ్రువా రాజా విశామయం ఇహైవైధిమావ్యధిష్టాః పర్వత ఇవామిచాచలిః
యస్య వో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా
తయో సంస్మరణాత్ పుంసాం
సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః
येषाమిందేవరస్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే
శివే సర్వార్థసాధకే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం యాః ఫలినీర్యా అఫలా అపుష్పా యాశ్చ
పుష్పిణీః ప్రసూతాస్థానో ముంచన్వగోహసः మనోరథబలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శుభం మే స్యాదతః శాంతిం ఫలదానకల్పోక్త సంపూర్ణ సకల ఫల ఫలాప్తిరస్తు.
బృహస్పతి ఫలం ప్రయచ్చ మే. నారికేళ సముద్భూత త్రినేత్రహరణం
ప్రహరణం
అర్చద ప్రార్చద ప్రియమేధాసో అర్చద
అర్చదూత్రగా ఉదపుర్ణసర్వర్చద
అర్చద ప్రార్చద కేశర ఆరోహ శోభయంతి ముఖం మమ ముఖగో హిమధోభయ భూయాగో
తస్మై బ్రహ్మణ బ్రహ్మారాయ కీర్తిం ప్రజాం దదుః. బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరే.
బీసీల రిజర్వేషన్ల అమలుపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. బీసీ రిజర్వేషన్ల అమలు వెనుక పెద్ద కుట్ర దాగి ఉందని మండిపడ్డారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు పేరుతో ముస్లింలకు పది శాతం రిజర్వేషన్లు అమలు చేయడం దుర్మార్గమన్నారు. ముస్లింలను బీసీ రిజర్వేషన్ల జాబితా నుంచి తొలగించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామని హెచ్చరించారు. తక్షణమే బీసీ జాబితా నుంచి ముస్లింలను తొలగించి నలభై రెండు శాతం రిజర్వేషన్లను పూర్తి చేసి బీసీలకే దక్కేలా చేయాలని డిమాండ్ చేశారు. జరుగుతున్న అన్యాయంపై మాట్లాడాలని కోరుతున్నా, గుండెపై చేయి వేసుకొని వాస్తవాలు మాట్లాడాలని కోరుతున్నా. కాంగ్రెస్కు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ముస్లింలను బీసీ జాబితా నుండి తొలగించి అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నానని అన్నారు.
నమస్కారం. ఈరోజు సైకిళ్ళ పంపిణీ కార్యక్రమం ప్రతి అసెంబ్లీ వారీగా కూడా ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభిస్తున్నాం. ఎందుకంటే ప్రతి అసెంబ్లీ ద్వారా ప్రారంభ ప్రతి అసెంబ్లీ కేంద్రంలో కూడా ఈ కార్యక్రమం ప్రారంభించడం ద్వారా విద్యార్థులకు సరైన పద్ధతిలో ఒక పద్ధతి ప్రకారం వాళ్ళ సైకిల్ వాళ్ళకి చేరుతాయని చెప్పి ఉద్దేశంతో, అధికారులు కూడా ఒక ఆజమాయిషి ఉంటుందన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి అసెంబ్లీ వారీగా ఇస్తున్నాం. టెన్త్ విద్యార్థిని విద్యార్థులకు ఇచ్చిన తర్వాత కూడా ఇంకా వేరే ప్లాన్ కూడా చేస్తున్నాం. మేము ఇరవై వేలకు పైగా సైకిల్ మనం పంచే ప్రయత్నం చేస్తున్నాం. ఇది మోడీ కిట్. ముఖ్యంగా రేపు బనకచర్లకు సంబంధించి రేపు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం జరగబోతున్నది. మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, తెలంగాణ వాదాన్ని, తెలంగాణ యొక్క ఆలోచనలను, తెలంగాణకు జరగబోయే ప్రమాదాన్ని మీరు గట్టిగా రేపు వినిపించాలని చెప్పి మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.
వైసీపీ నేతలు మొత్తం బెదిరింపులు, హత్యలు చేయడం ఇంకా మానుకోలేదని గాదె వెంకటేశ్వరరావు అన్నారు. గుంటూరులోని జనసేన పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. పనిలేని పేర్ని నాని చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గురించి నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే శవం కూడా దొరకదని, పోస్ట్ మార్టం దాకా తెచ్చుకోవద్దని హెచ్చరించారు.
ఇంకా నోరు జారావు, ఇంకా నోరు జారి మా నాయకుడి గురించి మాట్లాడుతున్నావు. అరే నిజంగా చంపేస్తారు రా బాబు నేను. నిజంగా నువ్వేదో రేత్రి పొగలు అంటున్నావు, నువ్వు నిన్ను నిజంగా చంపేస్తారు, అంతదాకా తెచ్చుకోవద్దు నువ్వు. జనసేన పార్టీ వాళ్ళం మేము ఎంతగా సమన్వయం పాటిస్తున్నామో ఈ రాష్ట్రంలో అభివృద్ధి కోసం మా నాయకుడు కూటమిని ఏర్పాటు చేసి రాష్ట్రం అభివృద్ధి చెందాలని మాట్లాడుతుంటే మేము ఎక్కడా కూడా మేము ఎక్కడా కూడా నోరు విప్పిరాట్లా. మా ధ్యేయం రాష్ట్రం అభివృద్ధి చెందటమే, మా లక్ష్యం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ మంచి జీవితాన్ని అందించడమే అనే ఆలోచనతో జనసేన పార్టీ అంతా కూడా మేము ముందుకెళ్తుంటే మా నాయకుడి గురించి ప్రేలాపన వెళ్తున్నావు పేరు నన్ను నిజంగా నేను. అరే నీ శవం ఎక్కడుందో కూడా తెలియదురా బాబు. మళ్ళా నిజంగా ఒక్క నిమిషం మా వాళ్ళు కన్నెర చేస్తే నీ శవం ఎక్కడుంటుందో కూడా తెలియదు పేరుందని తెలియదని చెప్తున్నా. నీకు ఇంత ముందు కూడా చెప్పాము నీకు, నువ్వు ఏమైనా ఏడు ఈ రాష్ట్రంలో ఎట్లయినా మాట్లాడాడు, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి జోలికి వస్తే నీకు ఒలుస్తాంరా బిడ్డ అని ఇంత ముందు కూడా చెప్పాం.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పాల్గొన్నారు. గంగవరం మండలం రామవరం వద్ద మంత్రి కొండపల్లి శ్రీనివాస్కు ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి స్వాగతం పలికారు. అనంతరం సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి వెళ్లి పాలనపై ఆరా తీశారు. సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధిని తెలియజేశారు.
ఈరోజు గంగవరం మండలం రంపచోడవరం నియోజకవర్గంలో నేలపూడి గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ గ్రామంలో ఇంటింటికి వెళ్ళి ప్రభుత్వం చేసినటువంటి మొదటి సంవత్సరంలో ఉన్నటువంటి పరిపాలన ప్రతి ఒక్కరికి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు అందరూ కూడా మమేకమై పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కానీ, రేపు ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి ఎటువంటి అభివృద్ధి కోరుకుంటున్నారనే విషయాన్ని కానీ తెలుసుకోవడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి కూడా చేరవేరుస్తూ ఒక మంచి ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకున్నారు. సంవత్సర పరిపాలన ఇచ్చిన ఈ సంవత్సర కాలంలో మీరు ఎటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారన్న సంగతి కూడా మేము అందరూ కూడా తెలియజేయడం జరిగింది.
మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ మంగళవారం జరిగిన కంటోన్మెంట్ బోర్డు మీటింగ్లో పాల్గొన్నారు. తర్వాత ఈటల మాట్లాడుతూ రాజు రహదారి నాగ్పూర్ హైవే ఫ్లైఓవర్ కింద పోయిన భూములకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు జమ చేసింది. హుస్సేన్ సాగర్ పక్కన ఉండటం వలన కంటోన్మెంట్ వర్షం వస్తే ఇళ్లలో పది అడుగులు నీరు చేరుతుంది. మూడు వందల మూడు కోట్లతో కంటోన్మెంట్లో ఎక్కడ నీరు నిల్వ ఉండకుండా సీవరేజు నాలాలతో బయటికి పంపించే విధంగా ఈ డబ్బులు ఖర్చు పెడుతున్నామని అన్నారు. సీతారామపురం ఏరియాలో అనేక కాలనీలున్నాయి. ఎప్పుడు వరదలొచ్చినా మొట్టమొదట ముంపుకు గురయ్యే ప్రాంతం. దానికి కూడా శాశ్వత పరిష్కారం చేయబోతున్నాం. మురికి నీళ్లతో దుర్గంధపు వాసనతో రామన్నకుంట ఉంది. దాన్ని వాకింగ్ ట్రాక్తో పచ్చని చెట్లతో ప్రజలు సేదతీరే విధంగా తీర్చిదిద్దబోతున్నాం. గవర్నమెంట్ దగ్గర కొనుక్కున్న ఫ్లాట్లను ఇబ్బంది పెట్టొద్దని, వాళ్లకు పర్మిషన్లు ఇవ్వాలని డిసిషన్ తీసుకోవడం జరిగిందని అన్నారు. కంటోన్మెంట్ పార్కులు, ఓపెన్ జిమ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలతో పాటు మంచి ప్రణాళికతో సుందరమైన కంటోన్మెంట్గా తయారు చేయబోతున్నామని అన్నారు.
మీటింగ్ అయింది. మొన్న ఏ రాజీవ్ రహదారి కానీ, అదేవిధంగా నాగ్పూర్ హైవే కానీ, ఆ ఫ్లైఓవర్ల కింద పోయినటువంటి భూముల డబ్బు రాష్ట్ర ప్రభుత్వం జమ చేసిన తర్వాత ఈ కంటోన్మెంట్ ఏరియాలో అతి ఎక్కువ ప్రాంతాలు వరదకు ముంపుకు గురవుతాయి. ఎప్పుడు పెద్ద వర్షాలు వచ్చినా కూడా ఇళ్లకు ఎనిమిది ఫీట్లు పది ఫీట్ల వరదలు వచ్చేటువంటి దరిద్రం ఉండే. ఇక్కడ హుస్సేన్ సాగర్ పక్కకే ఉంది కాబట్టి ఆ మూడు వందల మూడు కోట్ల రూపాయలతో కంటోన్మెంట్లో ఎక్కడ కూడా ఒక సుక్క నీరు నిల్వ ఉండకుండా ఆ వాటర్ స్టామ్ వాటర్ని కానీ, అదేవిధంగా డ్రైనేజ్ వాటర్ని కానీ సివరేజ్ పైప్ లైన్లతో అదేవిధంగా నాలాలతో బయటికి పంపించే దానికోసం ఈ మూడు వందల మూడు కోట్ల రూపాయలలో మెజారిటీ పైసలు దానికోసం ఖర్చు పెడతా ఉన్నారు.
సోంపేట బీలా భూమిలో థర్మల్ ప్లాంట్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవడంతో దానిని వ్యతిరేకించిన స్థానికులపై పోలీసుల కాల్పులలో ముగ్గురు అమరమరణం పొందారని ఎమ్మెల్యే బెందాళం అశోక్ బాబు తెలిపారు. అమరవీరుల స్తూపం వద్ద ప్రముఖ సినీ నటుడు ఆర్ నారాయణమూర్తితో కలిసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కథ జరిగి నేటికి సరిగ్గా పదిహేను సంవత్సరాలైందని వివరించారు. కార్యక్రమంలో పలువురు పోరాట సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఇందిరా పార్క్ వద్ద ధర్నా చౌక్లో నిర్వహించిన ధర్నాలో ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పాల్గొన్నారు. తలసాని మాట్లాడుతూ కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కాంగ్రెస్ ప్రకటించింది. తప్పుల తడకగా కులగణన లెక్కలు ఉన్నాయి. హడావిడిగా అసెంబ్లీలో బీసీ బిల్లు ప్రవేశపెట్టి కేంద్రానికి పంపారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లుకు చట్టబద్ధత కోసం కేంద్రంపై ప్రభుత్వం ఒత్తిడి తీసుకురాలేదు. మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెసు బీసీలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు డిక్లరేషన్ అంటుంది. బిల్లు ఎందుకు ప్రవేశపెట్టారని ప్రశ్నించారు. తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి పార్లమెంటులో ఆమోదిస్తేనే చట్టబద్ధత వస్తుంది. నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లుకు చట్టబద్ధత కల్పించాకే ఎన్నికలు జరపాలి. మేము యాచకులం కాదు, మా హక్కు. రిజర్వేషన్ అమలు చేయకుంటే మీ అధికారాన్ని లాక్కుంటామని హెచ్చరించారు.
మరి ఈరోజు ప్రజాప్రతినిధుల సంఘం ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా పెడితే ఏ పబ్లిసిటీ లేకుండా ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి మా అన్నదమ్ముళ్ళకు, అక్క చెల్లెళ్లకు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే అసలు విషయం మాట్లాడే ముందు మీ అందరికీ మన సమాజానికి రిక్వెస్ట్ చేసేది ఒకటే, యాదవుల, గౌడ్ల, కుర్మల, మున్నూరు కాపుల, పద్మశాలిల, చాకలి, మంగలి వివిధ కులాలకు సంబంధించిన వాళ్ళందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఈ రోజు నుంచి మనము బీసీలము అనేటువంటి నినాదమే పెట్టుకొని ముందుకెళ్ళాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మనల్ని విడదీసి రాజకీయం చేసే ప్రయత్నం కుట్రలు జరుగుతున్నాయి. మన సమాజంలో కూడా నీది ఈ కులము ఆ కులం అని, కానీ మనమందరము ఒకటే బీసీ కులం అనే నినాదంతో వీళ్లకు మన సత్తా ఏందో చూపించబోతున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
వైసీపీ నేతలు తీవ్ర ఫ్రస్ట్రేషన్లో ఉన్నారని, దీంతో రాష్ట్రంలో గందరగోళం సృష్టించేందుకు కుట్రలు పన్నుతున్నారని మాజీ మంత్రి దేవినేని ఉమా విమర్శలు గుప్పించారు. గొల్లపూడిలోని తన కార్యాలయం వద్ద మీడియాతో మాట్లాడుతూ పల్నాడు, బంగారుపాళ్యం, గుడివాడ వంటి ఘటనలు జగన్ కుతంత్రాల్లో భాగమేనని ఆరోపించారు. చంద్రబాబు ఇతర నేతలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ సానుభూతి పొందాలని చూస్తున్నారని విమర్శించారు.
మీద కూడా మరి రోత పత్రిక, రోత ఛానల్లో ఏదో ఒక విషయం చిమ్మి ప్రతిరోజు ఏదో ఒక ఆరోపణ చేసి అభివృద్ధిని అడ్డుకోవాలి, జరుగుతున్న పనుల మీద బురద చల్లాలనే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డిలో కనపడతా ఉంది. దాంట్లో భాగంగానే మాజీ మంత్రి పేర్ని నాని వ్యాఖ్యలు, వయసు మీద కూడా తప్పుడు వ్యాఖ్యలు మాట్లాడుతూ ఉన్నాడు. అందరికీ వయసు అనేది ఒక నెంబరే. చంద్రబాబు గారి వయసు మీద పడి ఏడుస్తూ ఉన్నారు. ఇదేం పోయే కాలం అర్థం కావట్లేదు ఈ వైసీపీ నాయకులకి. ఏ ఏం మరి ఏం కర్మ పట్టిందో ఈ రాష్ట్ర రాజకీయాలకు కూడా అర్థం కావట్లేదు. ఈ దౌర్భాగ్యకర రాజకీయాలు ఎన్నికల ముందు కూడా ఇట్లాగే చేశారు. ఇట్లాగే వయసు గురించి మాట్లాడారు, చావుల గురించి మాట్లాడారు. అట్లాగే అయ్యన్న పాత్రుడు గారు వయసు గురించి మాట్లాడుతున్నారు. ఆయన ఒక రాజ్యాంగ పదవిలో, స్పీకర్ పదవిలో ఉన్నారు. ఆ స్పీకర్ పదవిలో ఉన్న వ్యక్తి మీద, ఆయన వయసు మీద, మరి ముసలితనం మీద, ఏజ్ మీద మాట్లాడుతూ ఉన్నారు. అహంకారంతో, మదంతో, ఒళ్ళు బలుపుతో ఏదో విధంగా కారు కోతలు కొయ్యాలి, పిచ్చి ప్రేలాపనలు కొయ్యాలి, ఏదో ఒక విధంగా జైలుకి వెళ్తే సానుభూతి వస్తుందేమో, జైల్లో పెట్టమని మరి అడుక్కున్నట్టుగా ఉందో చూస్తూ ఉంటే.
తిరుమల శ్రీవారి ఆలయం శాస్త్రోక్తంగా కోయిల్ ఆళ్వారు తిరుమంజనం నిర్వహించారు. రేపు శ్రీవారి ఆలయంలో ఆణివారం ఆస్థానం పర్వదినం సందర్భంగా ఇవాళ శ్రీవారి ఆలయాన్ని శుద్ధి చేశామని టీటీడీ ఈవో శ్యామలరావు అన్నారు. సంవత్సరానికి నాలుగు సార్లు కోయిల్ ఆళ్వారు తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీ. ఉగాది, శ్రీవారి బ్రహ్మోత్సవాలు, ఆణివార ఆస్థానం, అలాగే వైకుంఠ ఏకాదశి ముందు వచ్చే మంగళవారం ఈ కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీ. ఈ కార్యక్రమంలో టీటీడీ చైర్మన్, అదనపు ఈవో అందరూ పాల్గొన్నారు. మూల విరాట్కు తెల్లని వస్త్రాన్ని కప్పి ఆలయ అంతర్భాగంలో శుద్ధి కార్యక్రమం నిర్వహించామని అన్నారు. వివిధ పరిమళాలతో కలిపిన మిశ్రమంతో ఆలయ గోడలను శుద్ధి చేయడం జరిగింది. శుద్ధి కార్యక్రమం అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారని అన్నారు.
యో వెంకీ, వెనక్కి రా. యో వెనక్కి వచ్చి తీయండి. ఒరే మధ్య.
ఈరోజు కోయిలల్వార తిరుమ తిరుమంజనం శ్రీవారి ఆలయంలో నిర్వహించడం జరిగినది. రేపు ఆణివార ఆస్థానం ఉంది కాబట్టి ఒకరోజు ముందుగా ఇది చేయటం ఆనవాయితీ. సంవత్సరానికి నాలుగు సార్లు కోయిలల్వార తిరుమంజనం చేయడం జరుగుతుంది. ఉగాది ముందు, అలాగే బ్రహ్మోత్సవాలు, ఉగాది, అనివార ఆస్థానం, అలాగే బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి నాలుగు సార్లు. దానికి ముందు రోజు వచ్చే ముందు వచ్చే మంగళవారం రోజు చేయడం జరుగుతుంది. ఈరోజు కూడా చాలా బాగా సభ్యులందరూ పాల్గొనడం, చైర్మన్ గారు ఉండడం, తర్వాత ఎడిషనల్ ఈవో గారు అందరూ ఉన్నాము. అందరము ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. దీని
గుంటూరులోని ఎస్పీ కార్యాలయం ఎదుట గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు అంబటి రాంబాబు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో అనేకసార్లు పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ ఇప్పటికీ దానిని రిజిస్టర్ చేయలేదని ఆయన వాపోయారు. ఎస్పీ దగ్గరికి వెళ్లి చెప్పినా స్పందించలేదంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఆ ఒక మాజీ మంత్రిని ఆయన నాకే సరైన న్యాయం జరగటం లేదని అన్నారు.
లో చెయ్యాలని, పెద్ద ఆర్భాటంతో చెయ్యకూడదని మనసు నిండా బాధతో ఈ నిరసన కార్యక్రమాన్ని గుంటూరు ఎస్పీ ఆఫీస్ గారి ముందు ఈ నిరసనను నిర్వహించడం జరిగింది. సుమారు గంట సేపు నేను ఒక బోర్డు రాసుకొచ్చాను. ఏంటంటే, నా ఫిర్యాదులపై చర్య తీసుకో ప్రార్థన. అయ్యా, నా ఫిర్యాదుల మీద చర్య తీసుకోండి అని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. నా ఫిర్యాదుల మీద మీరు చర్య తీసుకోవడం లేదు.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి న్యూస్.